Hi, this is Srinu from jssvlogs. ఈ కొత్త సంవత్సరం మొదలైన కాంచి ఒక్క చేప పడతలేదని ఒక సిద్ధాంతికి ఫోన్ చేసిన. ఏంది ఏం కథ, ఒక్క చేప పడతలేదు, మా ఫాల్టా, గాలాల ఫాల్టా, చేపల ఫాల్టా, ఏందో ఒక చెప్పుర్రి అని పొద్దునట్టే ఫోన్ చేసిన. దానికి చక్కని పరిష్కారం ఉంది నా కాడ. రెండు తాయెత్తులు ఇత్తా, ఒకటి నువ్వు కట్టుకో, ఒకటి గాలాలకు ఒకటి కట్టు, చలో పోయి ఏచ పోయి కూసో అన్నాడు. ఒక తాయెత్తు తీసి మొలదారాన్ని కట్టుకున్నా, ఇంకో తాయెత్తు తీసి గాలానికి కట్టా. చలో తౌడు చల్లి కూసున్నా. ఇక ఏం పడతాయో చూద్దామని.
తీద్దామని చూస్తాను రా. తాగి తీద్దామని. ఓకే, లేదా మరి? ఓకే.
ఇక కట్టుకున్న తాయెత్తు తీరా సాయంత్రం పని చేసుడు మొదలుపెట్టినట్టున్నది. అప్పుడే ఒక రవ్వు పడ్డది, అప్పటికే పొద్దుకింది. ఇంటికి వచ్చిన ఒక్క రవ్వు పట్టుకొని. చలో ఇక నీ యొక్క తాయెత్తు మంచి యాక్టివ్ అయినట్టుంది. ఇక సొక్కబడుతున్నట్టు తెల్లగట్ల మళ్ళీ ఏమంటే అన్ని చదువుకొని వచ్చిన. చలో ఇంత తౌడు చల్లి మళ్ళీ కూర్చున్నా, ఎందుకంటే ఇక తాయెత్తు నీ తల్లిగా పనిచేసుడు బ్రహ్మాండంగా మొదలుపెట్టిందని.
ఒరేకో, ఏంది ఇది? నేను కట్టుకున్న తాయెత్తు చేపలదా పిట్టలదా? ఈ పిట్ట నా కాడికి వస్తుంది ఏంది? నీ యొక్క సిద్ధాంతికి ఫోన్ చేస్తా కానీ తర్వాత.
గుంజి పడింది. ఓకే. బురకలకు ఒక్కసారి రెండు పడి ఊసిపోయింది. ఒక్కటేసారి రెండు బుక్కలు వచ్చినాయి చూడు. ఈ కకృతి బురకలకు. ఓకే, ఇది ఒక్కటి, రెండు.
ఒకటేసారి రెండు రెండు బురకలు పడుతున్నాయి. ఏంది కథ? తాయెత్తు మహిమా లేకపోతే నీ యొక్క ఏం మహిమా ఇది?
ఇవాళ మొత్తం బురకల షికారే.
ఈ రవ్వల తాయెత్తు తెచ్చుకుంటే బురకలు పడతానే ఏంది? తర్వాత ఫోన్ చేస్తా కానీ సిద్ధాంతికి, ఏంది ఈ కథ, ఏమి ఇచ్చినావు, ఏ తాయెత్తు ఇచ్చినావు అని.
సప్పుడు చేస్తలేవుగా.
ఈ తాయెత్తేమో కానీ ఆడ కూర్చుంటే రవ్వులు పడతలేవు, బురకలు పడతలేవు, అందుకనే పక్కకు జరిగి కూర్చున్నా ఇక. నీటి కుక్కలు చూడు, మా ఏట్ల చేపలు మొత్తం అయిపోతుంది కారణమే అయ్యి. ఒక్కొక్క చేపను ఉరికించుకుంటూ పడతాయి, చేపలు లేకుండా తింటున్నాయి అయ్యి.
బోర్ కాకురా.
అల్లి పిండికి రావాలి, గట్టి గలిపిన ఇయ్యాల. అందుకని దెబ్బ కొట్టినా కూడా ఊసిపోతలేదు. గోధుమ పిండి ఎక్కువ పెట్టినా.
అరే ఏంది ఇది, నేను రవుల తాయతని తెచ్చుకుంటే సొక్క బురకలు పడతానా ఏం కథ అని చెప్పి మళ్ళీ ఎమ్మటే సిద్ధాంతికి ఫోన్ చేసిన. అరే అరే నీకు మిస్ అయ్యి బురకల తాయత వచ్చింది, రవుల తాయతులు అక్కడ అసలే లేవు, వత్తారికి ఇంకా నెల నెల 15 రోజులు పడతాయి ఆ రవుల తాయతులు వత్తారికే అని అన్నాడు. ఓరేక ఇదేంది ఇది, ఇక నెల నెల 15 రోజులు అంటే నువ్వు తాయత ఇచ్చినా ఇవ్వకున్నా ravvalu పడతాయి. ఇక ఈ బురకలు అంటావా, నువ్వు తాయత కట్టుకున్నా కట్టుకోకున్నా లాస్ట్కు ఉత్తకాలం వేసినా పడతాయి ఈ బురకలు. ఒక అంత బూకరి ఆ బురకలు. చాలా నీ యొక్క తాయెత్తులకు ఆ తాయెత్తులు ఇప్పినా నీళ్ళల్లో పడేసినా చాలా బురకలు ఇంకో కొన్ని పట్టుకున్నా ఇంటికి వచ్చినాయి. ఇక
తల్లి ఇయ్యాల పురకలకు ఇక ఒక్కోదాని మొత్తం వీడి పనే పెట్టినా. ఆడ తీసుకుందాం photo. Okay right, okay right. తల్లి, ఇది ఒక్కటే రవ్వు, రవ్వు పిలపడది. ఇది ఒక్కటే రవ్వు, ఒక్కటే రవ్వు.
ఇక ఏ కాలంతో సంబంధం లేకుండా అన్ని టైంలో పడే సాపంటే బురకొక్కటే. సరే, anyway thank you for watching. Please like, subscribe my channel. మరొక బ్రహ్మాండమైన వీడియోతో మీ ముందుంటా. Thank you, thank you very much.
Okay right.